సైన్స్ డే పురస్కరించుకొని కోరుకొండ మండలం శ్రీరంగపట్నంలో గల సరస్వతి విద్యానికేతన్లో కరెస్పాండెంట్ పెనకటి శివాజీ ఆధ్వర్యంలో స్కూల్ విద్యార్థులచే సైన్స్ ప్రాజెక్టులు ప్రదర్శించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విద్యార్థుల తల్లిదండ్రులందరూ వచ్చి తిలకించి అందులో బాగున్న ప్రాజెక్టుకు ఓటు వేయడం జరిగింది. వాటిలో ఎంపిక కాబడ్డ ప్రాజెక్టులకు ఫస్ట్, సెకండ్, థర్డ్ చొప్పున ప్రతి లెవెల్కు 3 బహుమతులు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులతో పాటు హెచ్ఎంజి రాజాకుమారి, తేజ లావణ్య, జగదానందిని, తేజస్విని, వరలక్ష్మి తదితర ఉపాధ్యాయుల బృందం పాల్గొన్నారు.
దీన్ని హౌరా బ్రిడ్జ్ అంటారు. ఇది మన ఇండియాలో హౌరా అనే సిటీలో ఉంటది. అంటే సీవేస్ గట్ట పడవలు గట్ట ఉంటాయి కదా, అవి వెళ్ళడానికి ప్లేస్ ఉండాలి. మళ్ళీ బ్రిడ్జ్ కట్టడానికి వీలుగా ఉండడం వల్ల హైడ్రాలిక్ బ్రిడ్జ్ అనేది మన ఇండియాలో హౌరా అనే సిటీలో కట్టారు. ఈ బ్రిడ్జ్ ని పైకి ఎత్తినప్పుడు పడవలు గట్ట కింద నుంచి వెళ్ళిపోతాయి. దాని తర్వాత మళ్ళీ ట్రాఫిక్ జామ్ అవ్వకుండా బ్రిడ్జ్ ని కింద దింపడం వల్ల ట్రాఫిక్ అంతా నార్మల్ గా ట్రాఫిక్ అంతా వెళ్ళిపోద్ది. దీన్ని అట్మాస్ఫియరిక్ ప్రెషర్ అంటారు. గాలి అనేది దీంట్లో వెళ్ళడం వల్ల నీళ్ళు అనేది దాని దాని బయటకు వచ్చేస్తాయి. సరే అట్లే ఉంది. ఇది అట్మాస్ఫియరిక్ ప్రెషర్ వల్ల వర్కౌట్ అవుతుంది. అంటే బలూన్ లో ఉన్న గాలి ఎయిర్ అనేది దీంట్లో వెళ్ళడం వల్ల వాటర్ అనేది బయటకు వచ్చేస్తాయి దాంట్లో. మళ్ళీ ఇది ఎలక్ట్రిక్ బెల్. ఇది స్కూల్స్ లో, ఫ్యాక్టరీస్ లో లంచ్ బ్రేక్స్ గట్రా యూజ్ చేస్తారు. పూర్వకాలం కెమెరాస్ లేక దీన్ని యూజ్ చేసేవారు. అంటే ఇది ఈజీగా అయిపోయేది. దీనివల్ల ఏమవుతుంది అంటే ఇప్పుడు ఏదైనా ఆబ్జెక్ట్ నుంచి వస్తే అది తిరిగేసి కనపడుతుంది అండి. అంటే దీంట్లో ఇక్కడ చిన్న హోల్ ఉంటుంది. హోల్ ప్లస్ ఇక్కడ పేపర్ మీద ఆయిల్ రాసి ఉంటుంది. దానివల్ల ఒక ఏదైనా లైట్ రిఫ్లెక్షన్ గట్రా వస్తే అది తిరిగేసి కనపడుతుంది. Thank you.
Hi sir, my name is Lalitha Anjali. My school name is Saraswati Vidya Niketan. My project name is water cycle. ఎండ వల్ల నీళ్లు ఆవిరాయి, ఆవిరి మబ్బుల్లో కలిసిపోయి మబ్బులు వర్షం కురిపించి పంటలు పండిస్తాయి.
I am studying third class. My school name is Saraswati Vidya Niketan at Srirangapatnam. My project name is Without Air No Burning Fire. సాధారణంగా దీపం వెలిగేటప్పుడు గాలి వేస్తే ఆరిపోతుంది, కానీ గాలి వేయకపోయినా దీపం అనేది ఆరిపోతుంది. అది ఎలాగో నేను చేసి చూపిస్తాను. స్పేస్లో వెలిగించాలంటే వెలగదు. దానికి కారణం అక్కడ గాలి అనేది ఉండదు. ఫినిష్.
Good afternoon. I am Dhanyasri from 9th class. Today topic was cells, which means మనకి ఏంటంటే మన బాడీ అనేది ఫుల్ గా ఫామ్ అయి ఉంటది. కానీ అవి ఏంటంటే కొన్ని కొన్ని పార్ట్స్, కొన్ని కొన్ని ఆర్గానిజమ్స్ కలిసి మన బాడీ అనేది ఫామ్ అవుతుంది. ఆ బాడీ అనేది ఫామ్ అవడానికి బేసిక్ గా మనకి చిన్న చిన్న సెల్స్ కావాలి. అంటే మన హౌస్ బిల్డ్ చేయడానికి ఎలాగ బేస్మెంట్ అయితే కావాలో, మన అలాగా మన బాడీ అనేది గ్రోత్ కి అంటే ఫార్మేషన్ అవడానికి మనకి సెల్స్ అనేది కావాలి. ఈ సెల్స్ అనేది ఫామ్ అయ్యి ఏం చేస్తుంది అంటే టిష్యూ కింద ఫామ్ అవుతుంది. అలా టిష్యూ ఫామ్ అయ్యి మనకి ఏంటంటే ఫుల్ బాడీ అనేది వస్తుంది. ఈ సెల్స్ అనేవి మనకి టూ టైప్స్. అవి ఏంటంటే plant cell and animal cell. ఈ ప్లాంట్ సెల్స్ లో వచ్చేసరికి మన ప్లాంట్స్ ఏం చేస్తాయంటే ఫుడ్ ప్రిపేర్ చేస్తాయి. ఎందుకంటే దీంట్లో క్లోరోప్లాస్ట్ అనే పిగ్మెంట్ ఉండడం వల్ల ఈ ప్లాంట్స్ అనేది ఫుడ్ ప్రిపేర్ చేస్తాయి. And also
Okay, good. Saraswati Vidyanikethan Srirangapatnam. మేము స్కూల్ ప్రారంభించి 2000లో ప్రారంభించామండి. అంటే 20వ శతాబ్దాన మేము స్కూల్ ప్రారంభించి మా శ్రీరంగపట్నం పరిసర పల్లెసీమల పిల్లల భవిష్యత్తుగా ఈ స్కూల్ ప్రారంభించడం జరిగింది. మేము ఈ సంవత్సరంతో 25వ సంవత్సరంలో 25వ సంవత్సరం పూర్తి చేసుకొని 26వ సంవత్సరం అడుగు పెడితే జరుగుతుంది. అంటే సిల్వర్ జూబ్లీ సంబరాలు జరుపుకునే సమయంలో మేము మొన్న సంక్రాంతికి సంక్రాంతి సంబరాలు, ఈ సంవత్సరం ఫిబ్రవరి 28కి సైన్స్ సంబరాలు, అలాగే రేపు మార్చి 28వ తారీఖున అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఏప్రిల్లో స్కూల్ వార్షికోత్సవం ఉంటుందండి. అలాగే డిసెంబర్లో అయితే క్రీడోత్సవాలు, అలాగే ప్రతి సంవత్సరం కూడా స్కూల్ని ఎంతో అభివృద్ధి.